నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు అవినాష్ దాస్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ, గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
అమావాస్య మామూలుగా అమావాస్య అంటే ఎక్కువగా మనం పితృదేవతలకు సంబంధించిన వారికి కృతజ్ఞతలు తెలుపుకోవటానికి ఒక మంచి అనువైన రోజు ఏది అంటే అది అమావాస్యగా తీసుకుంటాం. కానీ ఈసారి వచ్చే ఈ అమావాస్య సెప్టెంబర్ రెండవ తారీఖు, ఇది సోమవతి అమావాస్యగా చెప్పబడుతుంది. అంటే సోమవారంతో కూడి ఉన్న అమావాస్య. సోమవారం అంటే ఈశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఈ అమావాస్య రోజు పితృదేవతలతో పాటు ఈశ్వరుణ్ణి కూడా ఆరాధించే అవకాశం ఉందా? నిజంగా ఏ రకంగా ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే మంచి జరుగుతుందంటారు?
ఇది అమావాస్య అంటే ఏంటి? అమావాస్యకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ పౌర్ణమి వస్తుంది.
అవునండి.
అమావాస్య అంటే నెగిటివ్ శక్తులు ఫుల్ ఎనర్జీలో ఉంటాయి.
ఓకే.
రాత్రి పన్నెండు గంటలకి అమావాస్య రోజున నెగిటివ్ ఎనర్జీ పీక్లో ఉంటుంది.
ఓకే.
పౌర్ణమి రోజు మధ్యాహ్నం పన్నెండింటికి పాజిటివ్ ఎనర్జీ పీక్లో ఉంటుంది. పౌర్ణమి అనేది సౌమ్య దేవతల రోజు, అమావాస్య అనేది ఉగ్ర దేవతల రోజు.
ఓకే.
ఇప్పుడు నడుస్తున్న కాలం కలియుగం, ఎక్స్ట్రీమ్ నెగిటివ్, నెగిటివిటీ ఎక్కువ ఉంది భూమి మీద.
ఓకే. అవునండి.
చాలా తక్కువ మంది ఉంటారు పాజిటివ్. గురువు బాగుండి పాజిటివ్గా ఉండే జనం చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ నెగిటివ్ పర్సన్సే ఉన్నారు.
తక్కువ మంది ఉంటారు. ఓకే.
ఎక్కడో పదిలో ఒక్కడికి గురువు బాగుంటే వాడు పాజిటివ్గా ఉంటాడు.
ఓకే.
వాళ్ళకే అవకాశాలు వస్తే వాళ్ళే ముందుకెళ్తారు, రెస్పెక్ట్ వస్తుంది, డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి. వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమే ఉండదు. సరే, ఇప్పుడు ఈ అమావాస్య ఎందుకు ఇంపార్టెంట్ కలియుగంలో అంటే, పదిలో ఒక్కడు వాడెలానో బాగుపడతాడు, మిగతా తొమ్మిది మంది పరిస్థితి ఏంటి?
అంతే.
ఉన్న పాపాలు తొలగించుకోవాలా లేదా?
తొలగించుకోవాలి.
పాపాలు తొలగించుకోవాలి అంటే బెస్ట్ డే అమావాస్య.
ఓకే.
ఉగ్ర దేవతలను పూజిస్తే ఫస్ట్ జరిగేది ఏంటంటే పాపాలు హరుస్తాయి, పోతాయి.
పోతాయి. Okay.
I mean to say పాపాలు ఎలా పోతాయి అంటే ఫస్ట్ మీకు నెగిటివ్ ఈవెంట్స్ జరుగుతాయి, చెడు అనేది జరుగుతుంది.
ఓకే.
సో మీరు దీనికి రెడీ ఉన్నారా లేరా?
Are you ready for this or not is the question.
అవును.
మీరు మీ దుష్కర్మలతోనే ముందుకెళ్తారా? అట్లనే నాకు భయం అండి, నేను నీకు బ్యాడ్ ఈవెంట్స్ ఫేస్ చేయలేను అంటే మీకోసం కాదు అమావాస్య.
హ్మ్. ఆ!
మీరు పౌర్ణమి రోజు ఆరాధించుకోండి, మీ దారిలో మీరు వెళ్ళిపోండి.
ఆ! ఓకే.
సరే, జీవితంలో బ్లాక్ అయితే పడిపోతుంది కదా, ముందుకైతే వెళ్ళలేవు,
హ్మ్. అవును. అంతే. ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది, నీకు ఆటంకాలు పడతాయి, ఎదగనివ్వరు నిన్ను.
అవును. హ్మ్.
ఇప్పుడు మనిషి కన్నాక ఒకటి పాజిటివ్ బ్యాంక్ అకౌంట్, ఒక నెగిటివ్ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ తొలగించుకోవాలి కదా, తొలగించుకోకపోతే ఓన్లీ పాజిటివే నువ్వు పెంచుకుంటూ పోతే పౌర్ణమి రోజు ఎట్లా ఎక్కడో కాల్జారి కింద పడతావు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అంతే.
సో ఫస్ట్ నేను చెప్పేది, నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే అమావాస్య రోజు ఉగ్రదేవతలు అంటే కాళీమాతని పూజించాలి.
హ్మ్. హ్మ్. ఓకే. కానీ ఎక్కువగా ఉగ్రదేవతల్ని ఆరాధించకూడదు అని అంటుంటారు కదా! పర్వాలేదా?
నేను అదే చెప్తున్నా, ఎందుకంటే భయపడుతున్నారు జనాలు.
అవును.
జనాలు వేరు, సో సొసైటీ వేరు, మన స్క్రిప్చర్స్ చెప్పేది వేరు, శాస్త్రాలు చెప్పేది వేరు.
హ్మ్. ఓకే. హ్మ్.
శాస్త్రాలు ఏం చెప్తాయి?
హ్మ్.
అమావాస్య రోజు ఉగ్రదేవతల్ని పూజిస్తే ఉన్న పాపాలు పోతాయి, బ్యాడ్ ఈవెంట్స్ రూపంలో చెడు కర్మలు మీకు బ్యాడ్ జరిగి అవన్నీ పోతాయి.
ఓకే. తొలగిపోతాయి. హ్మ్. హ్మ్.
మీ అదృష్టం అనుకోవాలి, మీ తొలగిపోయాయి.
అవును.
మీరు వెళ్తున్నారండి బంగారం, వజ్రం, వైడూర్యం, కానీ మీకు తెలీదు మీకు బురద అంటుకొని ఉంది ఇక్కడ, అది వాసన వస్తూ ఉంటుంది, మీకు రాదు, అందరికి వస్తుంది, మిమ్మల్ని ఆపేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అవునా కాదా?
అవును.
అమావాస్య రోజు కలియుగంలో ప్రతి ఒక్కరు పూజించాలి.
హ్మ్.
Be ready to face the bad.
అంతే.
చెడును తొలగించాలి, లేకపోతే ఇరుక్కుంటారు మీరే.
హ్మ్. అవును.
వీడు ఎలా అంటే ముందే అన్ని అందరిని చెడగొట్టి ఇప్పుడు నాకు చెడు జరగకూడదు అనుకుంటాడు.
హ్మ్. <chuckles> ఆ!
నువ్వు వాడిని హింసించావు కదా, ఇప్పుడు నేను పది రెట్లు హింసిస్తారు.
హ్మ్. అంతే.
నువ్వు వాడిని పడేసావు, ఇప్పుడు నేను పదిసార్లు పడేస్తారు.
హ్మ్. అవును.
యాక్సెప్ట్ చేయి ఫస్ట్, accept the situation.
అవును. Correct.
Situation accept చేయి.
హ్మ్.
అమావాస్య రోజు ఉగ్రదేవతలకు పూజ చేయి, నీ డబ్బులు పోతాయి, నీకు యాక్సిడెంట్ అవుతుంది, నీకు ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది, కానీ దానివల్ల నీ పాపాలన్నీ తొలగిపోతాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఫస్ట్ అది చేయి. ప్రతి మనిషికి చెప్తా, and be ready to face the event.
హ్మ్.
నాకు చెడు జరుగుతుంది అని తెలిసి పూజించమని చెప్తున్నా, లేకపోతే అది అలానే ఉంటుంది, నువ్వు జీవితంలో ఎదగవు కదా, అలానే ఉండిపోతావు, దాన్ని రానివ్వవు, నువ్వు ముందుకెళ్ళవు, అలానే ఉంటావు, జీవితం అలానే ఉంటుంది.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అవును.
ఏం బాగుపడతావు నువ్వు?
హ్మ్. ఎదుగుదలనేది ఉండదు.
ఎదుగుదల ఉండదు, రెస్పెక్ట్ సరిగ్గా ఉండదు, ప్రశాంతంగా ఉండదు, ఏ వెంటాడుతూ ఉంటుంది ఏదో ఎప్పుడు.
అవును. ప్రశాంతత ఉండదు మెయిన్. ఆ!
చెప్పాను కదా, మనకు తెలియకుండానే ఒకటి నెగిటివ్ ఆరా ఉంటుంది చుట్టూ.
తిరుగుతా ఉంటా. అవును.
అదే అన్నీ క్లియర్ అయిపోయినాడు భలే ఉంటుంది అసలు రెస్పెక్ట్ సొసైటీలో.
హ్మ్.
ఇప్పుడు మహేష్ బాబు గారికి ఎట్లుంది అంత రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి భలే రెస్పెక్ట్ ఉంటుందండి అసలు.
అవునవును.
అసలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ గురించి మాట్లాడతారండి.
హ్మ్. హ్మ్.
గురువు బాగున్నాడు, వాడు జన్మంలో పుణ్యం చేసుకొని వచ్చాడు వాడు.
ఓకే. ఆ!
హ్యాపీగా కూల్గా లైఫ్ వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం.
హ్మ్.
సో అమావాస్య రోజు మీరు చూడండి, కావాలంటే బాగా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు పూజిస్తారు కాళీమాతని.
హ్మ్. హ్మ్.
ఫలక్నుమా కాళీమాత గుడి మీకు ఐడియా ఉందా?
ఉందండి.
వెళ్ళండి అక్కడ చూడండి, జనాలు అందరూ బాగా స్ట్రాంగ్ ఉంటారు.
అవును. అవును.
అమావాస్య రోజు రో రాత్రి పన్నెండింటికి ఆరతికి వస్తారు, బాగా స్ట్రాంగ్ ఉంటారు వాళ్ళు, హెడ్ స్ట్రాంగ్ ఉంటారు.
నిజమే. హ్మ్.
కాళీమాతని పూజించి పూజించి వాళ్ళు కూడా కాళీమాత వచ్చేస్తుంది వాళ్ళ లోపల.
<chuckles>
వ్యాపారాలు చేస్తారు, ఒక్కొక్కరు కోట్ల కోట్ల వ్యాపారాలు ఉంటాయి, చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి మళ్ళీ అవన్నీ, కానీ కోట్లలో సంపాదిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంత ఇంత బంగారం వేసుకుంటారు వాళ్ళు.
ఆ!
ఐడియా ఉందా మీకు? కేజీలు కేజీలు ఉంటాయి ఒంటి మీద.
ఆ! <chuckles> ఈ మధ్య ఎక్కువైపోయారు గోల్డ్ మ్యాన్స్. ఆ!
కాళీమాత దయ అది, అమావాస్య దయ అది.
అవునా? ఆ!
అక్కడికి వచ్చి కర్మలు తొలగించి ఇప్పుడు ఆ స్టేజ్కి వెళ్ళారు.
ఓకే. హ్మ్.
అమావాస్యని అమావాస్య రోజు కాళీమాతని పూజించంగానే ఉగ్రదేవత కాదు, మీలో కూడా ఉగ్ర శక్తి వస్తుంది.
హ్మ్.
ఎస్పెషల్లీ ఎవరికైతే బాగా భయం ఉంటుందో ఆ కాళీమాత గుడి, కాళీమాత గుడి ఫలక్నామాలో వెళ్తే పిల్లి కాస్త పులి సింహం అయిపోతుంది.
కాళీమాతని. ఫలక్‌నామా. హ్మ్. ఓకే.
అసలు చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్.
ఆ!
నేను వెళ్ళినప్పుడు కూడా భలే ఎంజాయ్ చేసా అసలు.
ఓకే. అంటే తెలియకుండా ఒక ఎనర్జీ వస్తది.
ఇది బేసిక్గా అమావాస్య ఎనర్జీ వస్తుంది.
హ్మ్.
ఇంకోటి, విష్ణుమూర్తి ఇచ్చేవాడైతే విష్ణుమూర్తి మెయింటెనెన్స్ చేస్తారు, శివుడు డిస్ట్రాయర్.
హ్మ్. హా!
సోమవారం అంటే శివుడిది.
అవును.
సోమవారం రోజు అమావాస్య వచ్చిందంటే సూపర్ ఎనర్జీ అనమాట అది.
హ్మ్.
అంటే ఇంటెన్స్గా జరుగుతుంది, అంటే చాలా స్పీడ్గా జరుగుతాయి.
హా!
ఇప్పుడు మామూలుగా వేరే ఏదైనా బుధవారము శనివారం వచ్చింది అనుకోండి, లేకపోతే శుక్రవారము, అది వేరు.
హ్మ్.
సోమవారం రోజు అమావాస్య వచ్చిందంటే శివుడు కటాక్షం ఉంది అమావాస్య మీద, అంటే చాలా స్పీడ్గా తొలుగుతాయి కర్మలు.
ఓకే. హ్మ్. Okay.
So this is the point.
హ్మ్. మరేం చేయాలి ఆ రోజు అందరూ గూడా? ఏం ఎలా ఉపయోగించుకోవాలి ఆ రోజుని?
ఆ రోజు అందరూ ఎలా ఉపయోగించుకోవాలంటే ఉగ్రదేవతల దగ్గరికి వెళ్ళి
హ్మ్. హ్మ్.
చెప్పాలి, నేను చెడు కర్మలు చేశాను, మీరు తొలగించేయండి, నేను రెడీగా ఉన్నా ఫేస్ చేయడానికి, చాలు.
హ్మ్. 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 హ్మ్.
మీ జీవితం ముందుకెళ్ళకపోతే చూడండి,
అంటే తప్పును ఒప్పుకోవడం అంతే.
తప్పును ఒప్పుకోవడం. ఎవరు ఒప్పుకోరు, అస్సలు ఒప్పుకోరు.
<laughs> ఆ!
ఆ కాళీమాత గుడికి వెళ్ళరు.
పోయి పోయి మళ్ళీ భగవంతుడి ముందు. ఆయన చూస్తున్నాడు అయినా సరే. <laughs>
ఒక్కడి గుర్తుపెట్టుకు వెళ్తే గోల్డ్ మ్యాన్ అయిపోతారు మీరు.
ఓకే. <chuckles>
మీకు గోల్డ్ మ్యాన్ అవ్వాలందా లేదా మీ ఇష్టం ఇంకా, కానీ ముందు దెబ్బ తగులుతుంది.
ఆ! ఉంటది గదా! <laughs> ఆ!
దమ్ము ధైర్యం ఉందంటే వెళ్ళండి, ఆడే బాగుపడతారు.
ఓకే. హ్మ్. ఏ సమయంలో వెళ్ళాలి?
అమావాస్య రాత్రి పన్నెండు పన్నెండింటికి ఫలక్నుమా శ్మశానం ఎదురుగా కాళీమాత గుడి, గోల్డ్ మ్యాన్ అవుతారు మీరు.
<chuckles> ఆ! ఆ! ఇంట్లో కూర్చొని పూజ చేసుకోవడానికి ఉండదా?
ఇంట్లో కూడా చేసుకోండి, కాళీమాతకు చేసుకోండి, ఇంట్లో కూడా కాళీమాతకు పూజ చేసుకోండి హ్యాపీగా, ఏం లేదు.
అప్పుడు ఎలా? ఆ! హ్మ్.
చిన్న దీపం పెట్టుకొని మామూలు మనసులో ఏదో చిన్న మంత్రం, మీకు వచ్చిన మంత్రం చెప్పండి.
మనసులో అమ్మవారిని. హ్మ్.
ప్రక్రియ ఇంపార్టెంట్ కాదు, భావం. లక్ష సార్లు చెప్పినా మనస్ఫూర్తిగా చెప్పకపోతే లాభం లేదు.
హ్మ్. అవును.
ఒక్కసారి చెప్పితే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేయాలి, గూస్ బంప్స్ వచ్చేయాలి.
హ్మ్.
ఒక్క సెకండ్ చాలు భక్తి అనేది.
ఓకే.
గంటలు గంటలు ఆరతి, పూజ పూజలు, నైవేద్యాలు, ఏందేందో కొత్త కొత్త చీరలు వేసుకొని వస్తారు వీళ్ళు.
హ్మ్.
ఫ్యాషన్ షోలు చేస్తారు పూజ అంటే.
హ్మ్.
రెడ్ కలర్, నేను పదివేలు చీర వేసుకొచ్చాను, నేను పాతిక వేలు చీరలు వేసుకొచ్చాను, గుంపులు గుంపులు యాభై మంది వంద మంది పూజలు చేస్తారు.
హ్మ్.
నేను చూస్తూ ఉంటాను కదా.
హ్మ్. హ్మ్.
అది అసలు ప్రక్రియ ప్రక్రియకు సంబంధించిందే కాదు పూజ అనేది, భావానికి సంబంధించింది.
ఓకే. హ్మ్.
గుర్తుపెట్టుకోవాలి, మనస్ఫూర్తిగా చేయాలి. తప్పులేదు చీరలు వేసుకోవడంలో, మంచి చీరలు వేసుకోవచ్చు, కానీ దాని గురించే మాట్లాడుతూ దానిపైన ఫోకస్ ఉండకూడదు.
హ్మ్. అంటే ఫోకస్ దానిపైన లేకుండా వెళ్ళిన పర్పస్ ఏంటో దానిపైన ఉండాలి.
అది దానిపైన పర్పస్ మీద ఫోకస్ ఉండాలి.
హ్మ్.
పర్పస్ మీద ఫోకస్ ఉంటే జీవితం మీద ఫోకస్ వస్తుంది.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇది బేసిక్గా అమావాస్య గురించి.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడైనా ఇంకోసారి మాట్లాడదాం, ఇంకా చాలా ఉంది మాట్లాడేది.
ఓకే.
ఉగ్రదేవతలు ఎవరు, వాళ్ళని ఎలా పూజించాలి, ఏ గుడి ఎక్కడుందో అని తర్వాత చెప్తామండి.
ఆ! అలాగండి. Thank you అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you అండి, thank you so much.